పోషకాల నిధి. బొబ్బర్లు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు అందించే పోషకాహార నిధి. వీటిని తరచూ ఆహారంలో చేర్చుకోవడం వల్ల బరువు నియంత్రణ, గుండె ఆరోగ్యం వంటి అనేక లాభాలు పొందవచ్చు. ముఖ్యంగా శాకాహారం తీసుకునే వారికి ఇవి ప్రోటీన్కు చౌకైన అద్భుతమైన వనరు. వీటిలో శరీరానికి మేలు చేసే కీలక పోషకాలు అధికంగా ఉంటాయి. ప్రోటీన్, వృక్ష సంబంధ ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కండరాల నిర్మాణానికి, శక్తికి కీలకం. ఒక పప్ ఒక కప్పు ఉడికించిన బొబ్బర్లలో సుమారు పదమూడు గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. ఫైబర్, పీచు పదార్థం, కరిగే కరిగని పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఒక కప్పు ఉడికించిన బొబ్బర్లలో దాదాపు పదకొండు గ్రాముల ఫైబర్ ఉంటుంది. విటమిన్లు vitamin A, vitamin C, vitamin K, vitamin B complex, ముఖ్యంగా పోలేట్, విటమిన్ బి పుష్కలంగా ఉంటాయి. ఖనిజాలు iron, magnesium, potassium, calcium, manganese, zinc వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఇవి ప్రీ రాడికల్స్ నుంచి కణాలను రక్షించడానికి సహాయపడతాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కలిగే ప్రధాన ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో చూద్దాం. బరువు నియంత్రణకు ఉత్తమం. బొబ్బర్లలో క్యాలరీలు, కొవ్వులు చాలా తక్కువగా ఉంటాయి. అధికంగా ఉండే ఫైబర్, ప్రోటీన్ వల్ల ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలుగుతుంది. దీనివల్ల అతిగా తినడం తగ్గి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి రక్ష రక్షణ. బొబ్బర్లలో ఉండే పీచు పదార్థం రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. వీటిలో ఉన్న పొటాషియం, మెగ్నీషియం, ఫైటోస్టెరాల్స్ రక్తపోటును నియంత్రించడంలో, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మధుమేహం, డయాబెటీస్ నియంత్రణ. బొబ్బర్ల గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే వీటిని తిన్న తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా పెరుగుతాయి. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉండేలా చూస్తుంది. జీర్ణశక్తి మెరుగుదల. బొబ్బర్లలోని ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. మలబద్ధకం, ఎసిడిటీ, అజీర్ణం వంటి జీర్ణ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఇందులో ఉండే ప్రీబయోటిక్ ఫైబర్ పేగు బ్యాక్టీరియా వృద్ధికి తోడ్పడుతుంది. రక్తహీనత నివారణ. బొబ్బర్లలో ఐరన్, పోలేట్, విటమిన్ బి అధికంగా ఉంటాయి. ఇవి ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి, రక్తహీనత రాకుండా, అనీమియా రాకుండా నివారించడానికి చాలా అవసరం. చాలామంది వీటిని తినరు. ఎక్కువ తినడం వల్ల మనకే లాభం ఉంది కాబట్టి తినే ప్రయత్నం చేయండి. టేస్ట్ కూడా బాగుంటాయి.